హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మాత్రం నేను వర్క్ చేస్తున్న ఒక హౌస్ అయితే చూపిస్తానండి. ఇంత వరస్ట్గా నాకు తెలిసి నేను చేసిన హౌస్లో ఇదే నెంబర్ వన్ వరస్ట్గా అయిన హౌస్. ఎక్కడ చూసినా ప్యాచ్లు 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 వర్క్, మొత్తం పని అంతా అయిపోయింది. అయినా మళ్ళా రిటర్న్ పని వస్తుంది అనమాట. అంటే ఏ పని ఎక్కడ చేయాలనేది ఫస్ట్లోనే వీళ్ళు డిసైడ్ చేసుకొని చేయలేదు వర్క్. ఎక్కడ చూసినా ప్యాచ్లు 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 ప్యాచ్లు. ఇవే కాదు, ఇంకా గుంటూరు షెల్ఫ్లు చూపిస్తే కూడా మీరు ఆశ్చర్యపోతారు. అసలు అసలు ఎంత దరిద్రమైన వర్క్ అంటే అంత దరిద్రంగా ఉంది. సో ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు కూడా చాలా నచ్చుతుంది, మీకు కూడా ఉపయోగపడుతుంది. ఇట్లా వీడియో ఖచ్చితంగా మీకు కూడా చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. ఇక్కడ చూడండి, వైరింగ్ క్లీన్ కానీ ఏమీ కానీ లేదు చూడండి. ఈ ప్యాచ్ వర్క్ చేసినారు. ఈ ప్యాచ్ వర్క్ చేసినది నైస్ ఇసుకతో చేసినారు, అంటే జల్లెడ పడతారు, ఆ జల్లెడ పట్టిన ఇసుకతో చేసినారు. చూడండి, మీకే తెలిసిపోతుంది. లవ్ లవ్ రాళ్ళతో చేసినారు. ఇంకా ఇంకా ఏంది ఇక్కడ దరిద్రం అంటే దీనికి నీళ్లు పోసే మానవుడు ఎవరూ లేరు. చూడొచ్చు, అసలుకు building మొత్తం అంతా ఇట్లా ఉంది. ఏడ చేసిన ప్యాచ్లు ప్యాచ్లు. ఇది చూడండి, ఈ పైప్ లైన్ ఫస్ట్ పెట్టేసింటే అయిపోతుండే. ఎప్పుడు పైప్ లైన్ అప్పుడే పెట్టాలా, ఎప్పుడు కరెంట్ అప్పుడే చూసుకోవాలా. ఇది building అయిపోయి నుంచి లప్పం పెట్టించి, అబ్బో మీకు లప్పం గురించి చూపిస్తాను. లప్పం చూపిస్తే మీరు అయితే కనుక షాక్ అవుతారు, అంత ఘోరంగా పెట్టినారు లప్పం ఇక్కడ. బాబా బాబా పరమ దరిద్రంగా ఉంది. ఇక్కడ చూడండి, ఫినిషింగ్ లే, ఏం లే, వాటర్ క్యూరింగ్ లేదా. బాబా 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 ఇంత పరమ దరిద్రమైన వర్క్ నేనైతే ఎప్పుడైనా ఆడాగని చూడలేదు. మన ఛానల్లో కూడా నెంబర్ వన్ వీడియో ఇదే ఉంటుంది, దరిద్రమైన వర్క్ వీడియో ఇదే ఉంటుంది నాకు తెలిసి. అక్కడ చూడండి, దీనికి నీళ్లు పోసే భగవంతుడు ఎవరైనా లేరు పాపం. ఎండిపోయింది, ఏడ చూసినా ఎండిపోయి పెచ్చులు పెచ్చులు అనేది ఊడిపోతుంది మొత్తం టోటల్. ఎక్కడ చూసినా కూడా గుంటూరు షోకేస్లో అయితే మొత్తం ఊడిపోతుంది. ఇది కిచెన్ ప్లాట్ఫారము. ఇవి ట్వంటీ ఫోర్ అవర్స్ బరువు ఎక్కువ పెడతారు, ఎందుకంటే కిచెన్ ఐటమ్స్ పెడతారు కాబట్టి ఎక్కువ వెయిట్ ఎక్కువ ఉంటుంది. ఎక్కడ చూసినా కానీ చీలిపోయినట్లే, ఇంకా ఇప్పుడే చీలిపోయినాయి. ఇంకా ముందు ముందు ఒక వందేళ్ళు ఉండాల్సిన building ఇది. ఈ building ఎన్నేళ్ళు ఉంటుందో కింద కామెంట్ చేయండి. అలాగే ఖచ్చితంగా ఈ వర్క్, ఈ showcase వర్క్ ఎన్న ఎన్నాళ్ళు ఉంటాయని కింద కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. నాకు తెలిసి ఇది ఒక సంవత్సరం బిరుగా వస్తే రావచ్చు అంతే నాకు తెలిసి. మీరేమనుకుంటారో ఖచ్చితంగా మీరు కింద కామెంట్ చేయండి. అది చూడు ఎంత వరస్ట్గా ఉందో అసలుకు. చిన్న చిన్న పీసులు వేసినాడు. దీని కిచెన్ ప్లాట్ఫామ్కు ఒకటే పీస్ పెద్దగా వేస్తారు, ఏడని చూసింటారు మీరు కూడా చూసింటారు. ఈ పక్కన ఒకటి వేస్తారు ఇళ్ళకు. కాకపోతే ఇక్కడ పీసులు పీసులు వేసినారు. ఇక్కడ ఒక పీసు, అక్కడ ఒక పీసు, మూడు పీసులు వేసినారు దీనికి. అది వేసిన మంచి క్వాలిటీ వన్ వేసినారా. ఇక్కడ చూడండి ఎంత వరస్ట్గా ఉంది. ఒక ఇంచు ఉంది అంతే. ఈ ఒక ఇంచు ఒకసారి ఒక ఇంచు ఉంది, ఒకటి ఒకసారి ఒకటిన్నర ఇంచు లావు ఉంది, చిన్నగా ఉంది. బాబా బాబా వరస్ట్ అయిన వర్క్ అంటే వరస్ట్ అయిన వర్క్. మీరు ఇట్లాంటి చూసినా అప్రమత్తంగా ఉండండి, చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మీరు building ఒకట ఒకసారి కట్టించుకుంటారు, రెండు మూడు సార్లు అయితే అస్సలు కట్టించుకోరు. ఎందుకంటే మనం building కట్టించుకుంది ఒకసారి కాబట్టి ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండాలి. లేదంటే కనుక లైఫ్ అంతా బాధపడాల్సిందే. ఇప్పుడు మాత్రం బాగుంటుంది, ఎందుకంటే building కొత్తలో బాగుంటుంది. మీరు మొత్తం లైఫ్ అంతా బాధ బాధపడాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి అప్రమత్తంగా ఉండి నిదానమైన పర్వాలేదు, building ఒక్కసారే ఈ ఇల్లు కట్టేది, మీరు పొద్దాకలు కట్టలేరు. అటు చూడండి, ఈ లప్పం చూడండి, మొత్తం జారిపోయింది. ఈ లప్పము ఇట్లా ఎందుకు జారిపోయిందంటే వీళ్ళు హడావిడిగా తేమ గోడ పైన లప్పం పెట్టింటారు. ఆ తేమ గోడ పైన లప్పం పెట్టడం వల్ల లప్పం అనేది పట్టుకోదు. మీకు మొత్తం చాలా చూపిస్తాను, ఇంకా ఇదే కదండి, కొద్దిగా లెంత్ ఉంటుంది వీడియో కాబట్టి లాస్ట్ వరకు చూడండి. మీకు ఈ building వర్క్ అంతా తెలుస్తుంది ఎంత వరస్ట్గా ఉందనేది. లప్పం వర్క్ అయితే లప్పం వర్క్, గుంటూరు వర్క్, బెల్డర్ వర్క్, గుంటూరు షోకేస్ల వర్క్, బెల్డర్ వర్క్ మొత్తం అంతా వరస్ట్గా ఉంది. వర్క్ అంతా అయిపోయిన తర్వాత మన ఛానల్లో మన వర్క్ చేసినది ఒక వీడియో పెడతాను, చూడండి. అబ్బాబ్బా, మరి ఇంత ఘోరమైన వర్క్ నేనైతే ఏడా చూడలేదు. చూడండి, ప్రతి ఒక్క చోట కూడా లప్పం అయితే జారిపోయింది కిందకి. మరి దీన్ని ఎట్లా చేస్తారో ఇంకా నాకే తెలియదు. వాళ్ళు తిక్కేకి రాదు, ఏం రాదు, లెవెలింగ్ రాదు, ఏం రాదు. చూడొచ్చు, ఎక్కడ చూసినా కూడా జారిపోయింది లప్పం అంతా. పాపం ఇంటి వాళ్ళకి తెలియదు, పాపం తెలియదు అని చెప్పి మరి ఇంత ఘోరంగా చేస్తారు ఎవరన్నా. చూడండి, మరి ఇంత ఘోరం అంటే నేను ఏడగని చూడలే. ఎంత తెలియకోకుండా మాత్రం ఇంత ఘోరం ఇంత ఘోరమైన వర్క్ చేస్తారా చూడండి. ఈ షెల్ఫ్లలో మొత్తం ఎక్కడ చూసినా కూడా షెల్ఫ్లంతా కూడా, ఇది బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్, ఎక్కడ చూసినా కూడా షెల్ఫ్ల్లో జారిపోయింది లప్పం అంతా కిందకు వచ్చేసింది. దీన్ని ఎట్లా కవర్ చేస్తారో నాకే అర్థం కాలే. వాళ్ళ ఫినిషింగ్ ఎట్లా చేస్తారో కూడా అర్థం కాలే. నాకు తెలిసి ఇట్లే వదిలేయచ్చు, పేపర్ తెగలేదు, మిషన్ సరిగ్గా రాలేదు అని చెప్పి వదిలేస్తారు. ఎందుకంటే ఇంకా గూట్లో ఏమవుతుందో సార్ కనపడదు అంటారు, ఎందుకంటే వాళ్ళకి తెలియదు కాబట్టి. ఇంకా అట్లా పోతే ఒకవేళ గూట్లో వుడ్ వర్క్ వస్తుందిలేను సార్, కవర్ అయిపోతుందిలేను సార్ అని చెప్తారు నాకు తెలిసి. మరి ఇంత వరస్ట్ వర్క్ ఎవరైనా కానీ చేయకూడదు అసలు, ఎందుకంటే వాళ్ళ డబ్బులు పెట్టి కట్టించుకుంటుంటారు వాళ్ళు. కాబట్టి చూసి వర్క్ చేసేటప్పుడు నీట్గా చేయండి, ఎందుకంటే వాళ్ళు ఒకసారి కట్టించుకునేది, మనం డబ్బులు తీసుకుంటాం వెళ్ళిపోతాం, అంతేగాని వాళ్ళు లైఫ్ లాంగ్ ఉండాలి ఇంట్లోనే. వాళ్ళు డబ్బులు ఇవ్వలేదా, ఇవ్వకుంటే డబ్బులు ఇవ్వలేదు సార్ నాకు, అందుకు ఇట్లా చేసినాను సార్ అని చెప్తే అదొక లెక్క. డబ్బులు బాగా ఇచ్చేవాళ్ళు నాకైతే పేమెంట్ అయితే బాగా ఇచ్చినారు. డబ్బులు బాగా ఇచ్చే వాళ్ళకి ఇంత వరస్ట్గా పని అయితే చేయకూడదు, ఘోరమైన వర్క్ అయితే చేయకూడదు. కాబట్టి నీట్గా చేయండి, అడగండి. డబ్బులు లేకపోతే ఇస్తే మేము చేస్తామని చెప్పండి. డబ్బులు ఇవ్వలేదు అట్లా వాళ్ళకైతే ఇట్లా చేసినా కూడా అదొక రూల్ ఉంటుంది. మంచి వాళ్ళకి మాత్రం నన్ను అడిగితే అట్లా వాళ్ళు ఇట్లా వాళ్ళు అనేది లేదు, ఎవరికైనా సరే నీట్గా చేయాలి. నా వర్క్ అయితే ఎవరికైనా సరే నీట్గా ఉంటుంది. మీరు మన వీడియోలో కూడా చూడొచ్చు, ప్రతి ఒక్క వీడియో కూడా చూడొచ్చు. మన ఛానల్లో ఓపెన్ చేసి చూడండి. నేను చేసిన టైల్స్ వర్క్ ఎక్కడే కానీ ప్రాబ్లం అనే ఉండదు. ఫస్ట్ టైం ఒకసారి ప్రాబ్లం వచ్చింది, ఆ ప్రాబ్లం ఏంటనేది కూడా మీకు ఆ వీడియోలో క్లియర్గా చెప్తాను మీకు. ఫస్ట్ టైం ఒక ప్రాబ్లం వచ్చింది, అది నీళ్ళు నిలబడుతున్నాయి, నీళ్ళు ఏమి ఎక్కువ నిలబడలే, ఒక్క చోట మాత్రం నిలబడుతున్నాయి. ఆ ప్రాబ్లం మొత్తం మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, చూడండి. పాపం వీళ్ళు టైంకి రారు, టైంకి building దగ్గర ఉండరు కాబట్టి వీళ్ళకి ఏం తెలియదు అని చెప్పి ఇంత ఫస్ట్గా చేసినారు చూడండి వర్క్. చూడండి బుడపలు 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 వచ్చి ఎక్కడ చూసినా బుడపలు బుడపలు వచ్చింది. మరి లప్పం వర్క్ ఇంత దరిద్రంగా పెట్టే వాళ్ళు ఉంటారా ఎవరైనా? మీరు కూడా కింద కామెంట్ చేయండి. ఎంత డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా ఇంత దరిద్రంగా పెట్టే వాళ్ళు ఉంటారా? చూడండి ఇక్కడ కూడా ప్యాచెస్ ఉంది, బొక్క. లప్పం పెట్టిన తర్వాత మళ్ళీ బయలుదేరి పని. ఇది మరి ఏంటో ఏం కథ నాకే అర్థం కాలేదు. ఎక్కడ చూసినా అట్లే గోళ్ళు అన్నీ అట్లే ఉండే, దొరకలు దొరకలు, లపం జారిపోయిండేది. ఒకసాట గోడ లోపలికుంటే ఒకసాట బయటకుంటే దారానికనేది లేవు, ఏడే కానీ ట్యూబ్లోకే కానీ లేవు. బో నాకు తెలిసి మన ఛానల్లో వరస్ట్ అయిన వీడియో అంటే ఇదే ఉంటుంది. building గురించి ఇంత వరస్ట్గా వీడియో అంటే ఇదే ఉంటుంది. నెంబర్ వన్ వస్తుంది మనకి, నాకు తెలిసి నెంబర్ వన్లో ఇదే ఉంటుంది మన ఛానల్లో. యాభై కానీ లేవు. ఇంత వరస్ట్గా చేసే వాళ్ళు ఉంటారు అని చెప్పి నేను కూడా అనుకోలేదు. చూడొచ్చు. సో ఇలాంటి వీడియోస్ మీరు రెగ్యులర్గా మన ఛానల్లో పొందాలంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. మీరు కూడా జాగ్రత్తగా అద్దె నుండి ఇల్లు కట్టించుకోండి. ఇలాంటి వరస్ట్ వర్క్ అయితే చేయించుకోండి, ఎందుకంటే లక్షల లక్షలు వేసి ఇల్లు కట్టించుకుంటుంటారు. జాగ్రత్తగా కట్టించుకోండి. సో thank you. మరొక మంచి వీడియోతో కలుస్తా. Thank you.